మనకిప్పుడు షష్టగ్రహ కూటమి వచ్చిందండి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఈ యొక్క రాశి ఫలితాలను ప్రతి రాశి ప్రతి వారి యొక్క రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను చెప్తున్నాను ముందుగా మనకి ఏప్రిల్ నెలలో ఉండేటటువంటి గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉంటుందంటే మొన్నటిదాకా షష్టగ్రహ కూటమి బుధ రాహు శని రవి ఆ తర్వాత శుక్ర గ్రహాలు మేనరాశిలో ఉండడం ఆ తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడము కేతువు కన్యారాశి ఆ తర్వాత చక్కగా మనకి కుంభరాశిలో శని గ్రహాలు ఉంటున్నాయి కదా ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి మారేది ఒకే ఒక గ్రహం అండి మార్చి ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి శని మారుతున్నాడు కుంభరాశి నుంచి మేనరాశికి ఇక మిగతా గ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయి మేజర్ గ్రహాలు కాబట్టి ఈ యొక్క మార్చి పద్నాలుగు తర్వాత మనకి ఏప్రిల్ పద్నాలుగు వరకు రవి రాశిలో ఉంటాడు ఈ విధంగా మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయండి అసలు ఈ ఈ యొక్క మార్చి ముప్పైవ తేదీ నుంచి ఉగాది వచ్చింది ఆ ఉగాదిలో మనకి ముందే సూర్యగ్రహణము ఆ తర్వాత అమావాస్య వచ్చింది ఈ ఉగాది తర్వాత మొత్తం పన్నెండు రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు మనకి సంభవించాయి ఈ విధంగా ఈ మార్పుల్లో చాలామంది ఈ యొక్క రాసు వారు అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోవడము కొంతమంది కొత్తగా అక్రమ సంబంధాలు కల్పించుకోవడం ఎంత మంచి చెప్పినప్పటికీ కూడా గురువులు చెప్తున్నారు ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఇళ్లలో వాళ్ళ తల్లిదండ్రులు అంతా చెప్తారు అయినా కూడా తెలియకుండా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు అనమాట ఈ ఫోన్స్ వచ్చేసి వీటితో చాలా ఈజీ అయిపోయింది ఇలాంటివన్నీ కూడా అలాగే ధన ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి మరి భారతదేశంలో ఉండాలా మనం చక్కగా చదివినటువంటి చదువును మనం మంచిగా చక్కగా దేశానికి అంకితం చేద్దాం అనేటటువంటి స్పృహ లేకుండా మొత్తం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళాలా అమెరికా వెళ్ళాలా ట్రంప్ అడ్డొచ్చినా సరే మనం వెళ్ళిపోవాలి వేరే దేశాలకు వెళ్ళిపోండానికి మనమే ఐడియా ఇస్తున్నాం బాబు ట్రంప్గా ఆయన ఆయన రావద్దు వద్దు అని అన్నం పెడుతుంటే మీరు ఎందుకు వేరే దేశాలకు పోండి అని మనమే ఐడియాలు ఇస్తున్నాం మాస్టర్లు కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీరు సంతానం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళ మన శుక్రం మోడ వెళ్ళిపోయింది ఇరవై ఎనిమిదో తేదీతో మార్చు కాబట్టి గ్రహాలన్నీ కూడా పటిష్టంగా పనిచేయడం ప్రారంభించాయి మొత్తం పన్నెండు రాష్ట్రాల వారికి కూడా ఏ ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి ఏ ఏ వ్యాపారాల్లో మనం సక్సెస్ అవుతాం వీటన్నింటికి కూడా మూల కారణం ఎథిక్స్ మోరల్స్ ఇవి లేకుండా మీరు ఎంత పునాదులు వేసుకున్నప్పటికీ కూడా మీకు జరగవు ఏమైనా గురుగారు మీరు చెప్పినట్టు వింటామండి మేము చాలా చక్కగా చేసుకుంటామండి ఏ రెమెడీస్ చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉంటారు గురువు అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా ఆ పదాన్ని ప్రయోగించకూడదు నాయన గురువు అనేది సంథింగ్ వెరీ హై అనమాట అది ఆ లెవెల్లో చాలా ఇది చాలా జాగ్రత్తగా మనం గురువు అనేటటువంటి మనం నమ్మేమనుకోండి మాటిచ్చామనుకోండి గురువు అని ఆ గౌరవం ఇవ్వాలి శ్రీకృష్ణ పరమాత్మ మహర్షిని గురువుగా ఆయన చెప్పినప్పుడు ఆయన ఏం చెప్తే చేసేవాడు అనమాట అంత గౌరవం ఉండాలి అలాగే మనకి ఈ యొక్క చాలా కంత్రి తెలివితేటలు ఎక్కువైపోయినాయండి జనాలకి యూట్యూబ్లు చూసేసి ఈడేం చెప్పాడు ఆ జ్యోతిష్యుడు ఏం చెప్పాడు ఇప్పుడు కోయోడ కూడా చెప్తున్నాడు ముందు బ్రహ్మశ్రీ అని పెడుతున్నారు ఛానల్ వాళ్ళు ఏంటే వ్యూస్ కావాలని చెప్పి కోయోడకు బ్రహ్మశ్రీ ఏంటండి ప్రపంచ ప్రఖ్యాత అని ఒకటి పెట్టుకుంటాడు ఐకాన్ యాస్ట్రాలజర్ అని ఒకటి పెట్టుకుంటాడు ఇలా రకరకాల ఎవడు ఎవడు లెజెండరీస్ వీళ్ళంతా ఏం చదివారు అసలు వీళ్ళ గురువులు ఎవరు అసలు వీళ్ళు సో ఈ విధంగా మనకి అండ్ వాట్ దే ఆర్ టెలింగ్ వీళ్ళు ఏం చెప్తున్నారండి జ్యోతిష్కులందరినీ ఎక్స్ప్రడైజ్ చేసేసాము ఎప్రడైజ్ చేసేసాను నా దగ్గరికి వచ్చేస్తారు నేను చాలా గొప్ప నేను ఈ మందిస్తాను ఇస్తాను మరుగు మందు ఇస్తాను వశీకరణం చేస్తాను ఇలా రకరకాల ఇది వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా మీరు దే ఆర్ ఫిట్ ఫర్ నథింగ్ అనమాట అండ్ వన్ యూ ఓపెన్ యువర్ మౌత్ మనం మెన్ కెన్ అసెస్ సో పీపుల్ ఆర్ వెరీ వైజ్ ద వీ హ్యావ్ టు ప్రాపగేట్ ద గ్లోరీస్ ఆఫ్ అవర్ గురుదేవ్ జగద్గురు ఆది అండ్ మీ విదేశాలకు వెళ్ళడం గొప్ప కాదు అక్కడ ఎథిక్స్ నేర్పించి పంపించాలి తల్లిదండ్రులు ఆ విధంగా ఇప్పుడున్నటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకు జరగబోయేటటువంటి రాశి ఫలితాలని ఏప్రిల్లో ద్వాదశ జ్యోతిర్ల రాశుల వారికి కూడా ఏ ఏ రాశి వారికి విడివిడిగా ఎలా జరగబోతుందన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం తులారాశి ఈ తులారాశి వారందరికీ కూడా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఇంకా అష్టమ గురుగ్రహ ప్రభావం వలన ఇంకా అప్పులు చేస్తూనే ఉంటారు కొద్ది కొద్దిగా అప్పులు మనకి వస్తూనే ఉంటాయి మరి ఈ ఆర్థికంగా ఇంకా ఇంప్రూవ్మెంట్ అవ్వాలి అనేటటువంటి ఆలోచన బలంగా ఉంటుందన్నమాట కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మనం ఇన్కమ్స్ ఇంకా మనకి సంతృప్తికరంగా లేవు అనేటటువంటి ఒక ఆలోచన మన మైండ్లో ఉండిపోతుంది అయితే మనకి ఇక్కడ శత్రు పేడల్ని మనం జయిస్తాము శత్రువులపై ఆధిపత్యం మనం సంపాదిస్తాము అదేవిధంగా అవతల వాళ్ళని మస్ మనం మెస్మరైజ్ చేసి ఒప్పించగలిగేటటువంటి యొక్క గొప్ప గ్రహస్థితి మనకు కలిగి ఉంది అయితే ఇక్కడ ఈ ఏప్రిల్ నెలలో మనము మా ఈ తులారాశి వాళ్ళంతా కూడా చాందశబద్ధంగా చాదస్తంగా వ్యవహరించడం అనేటటువంటిది ప్రతి పనిలో మీకు చేస్తారు దీనివల్ల మీరు రేషనల్ థింకింగ్ సైంటిఫిక్ అవుట్లుక్ లేకుండా మీరు కేవలం లాజికల్గా ఆలోచించకుండా ఏదో మామూలుగా ఛాందసంగా వెళ్ళడం వల్ల కొన్ని అవకాశాలు ఈ తులారాశి వాళ్ళు ఈ ఏప్రిల్ నెలలో వదులుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఈ అవకాశాలు అన్నింటినీ కూడా మీరు పొందుపరుచుకోవాలా జాగ్రత్తగా గట్టిగా పట్టుకోవాలా అలాగే ఈ యొక్క వివాహాల విషయం దగ్గరకు వచ్చేసరికి మనకు వివాహాలన్నీ కూడా మాట్లాడుకొని మనం కుదుర్చుకొని మనం పెట్టుకుంటాం ఈ శుక్రమూఢాలు ఇవన్నీ కూడా మనకి వెళ్ళిపోయినాయి చక్కగా మనం జాగ్రత్తగా వివాహాలు చేసుకోవాలనేటటువంటి ఆలోచన మనకి దృఢంగా రావడము అనేటటువంటిది మనకు వస్తుందనమాట కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా మనకి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో మనం అడుగు పెడతా ఉంటాం అనేకమైనటువంటి పనులు ఏకకాలంలో పూర్తి చేయాలని అనేక రకాల వ్యాపారాలు పెడతారు బట్టల వ్యాపారం కిరాణా షాప్ వ్యాపారం ఆ తర్వాత హోటల్ ఇండస్ట్రీ అలాగే ఈ యొక్క హాస్టల్స్ స్వీట్ షాపులు ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మంచిగా క్లిక్ అవుతారు మరి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ కూడా హాస్పిటల్స్ మంచి లాభాలను ఆర్జిస్తాయి అయితే హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్లు కూడా భయపడిపోతారు హాస్పిటల్ మేనేజ్మెంట్కి వాళ్ళు ఇచ్చేటటువంటి టార్గెట్స్ మనం కూర్చోవాలి మనం సొంత హాస్పిటల్ పెట్టుకుంటే బాగుంటుంది ఈ అరాస్మెంట్ మనం భరించలేకపోతున్నాము అనేటటువంటి ధోరణిలో ఈ యొక్క తులారాశి అంతా కూడా డాక్టర్లు ఉండడం జరుగుతుంది ఇంకా అనేకమైనటువంటి విషయాల కోసం మీరంతా కూడా మీ వ్యక్తిగత జాతకం కోసం మాకు వాట్సాప్లో మీ యొక్క ఫుల్ డీటెయిల్స్ పెట్టి మరి మరి నాకు కాల్ చేయండి అంటే వాట్సాప్ వాట్సాప్లో కాల్స్ డీటెయిల్స్ పెట్టండి కాబట్టి చేస్తే దాన్ని బట్టి మేము రెస్పాన్స్ ఇవ్వడం జరుగుతుంది నాన్ ప్రాఫిటబుల్ ఈ యొక్క నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో మేము ఉన్నాం కాబట్టి జాగ్రత్తగా మీకు ప్రతి ఒక్కళ్ళకి కూడా మీకు అవకాశం ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది అనమాట కాకపోతే కొంచెం టైం పడుతుంది ఓపిక సహనం అనేటటువంటిది చాలా అవసరం ఇక్కడ అదేవిధంగా పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ యొక్క గురు జపం చేయండి గురు స్తోత్రాలు చదవండి గురువుకి కిలోంపావు శనగల్ని ఈ యొక్క పసుపు రంగ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి మనము ఈ యొక్క మా గురువారు నాడు మేడి దానం చేసుకోవాలా గురువుగారికి శుక్ర ఉదయం ఆరు గంటలకి అదేవిధంగా విధంగా మేడి చెట్టు చుట్టూ దానికి బాగా బకెట్ నీళ్లు పోసి మేడి చెట్టు చుట్టూ మీరు చక్కగా ప్రదక్షిణాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు గురువారు నాడు చేసుకోవాలి ఈ విధంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఈ ఏప్రిల్ నెల మీకుంటుంది శుభమస్తు